మన ప్రియతమ నాయకుడు, మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రఘురామ్ రెడ్డి గారిని
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సిలివేరు వెంకట సుబ్బయ్యను కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కొన్ని చైర్లు తెప్పి. కోరుతున్నాను. సారీ అండి, క్షమించండి. నేనే స్టార్ట్ చేయమంటారా? ఇది మన ప్రభుత్వము, మంచి ప్రభుత్వం అనే ఒక చక్కటి వినూత్న కార్యక్రమాన్ని అమ్మా చదువుమా మీరందరూ మళ్ళీ మళ్ళీ కావాలనే ఈ ప్రభుత్వం మంచి చేసేటని ఒకే ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని మీకు అందరికీ అందించాలా, మీకు అందరికీ ఈ 100 రోజుల్లో పాలనలో చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాలన్నీ తెలియచేయాలా, మీకు ఏమేమి మంచి జరిగింది, ఏమి మేలు జరిగినాయని చెప్పేదానికి ఈ రోజు అందరూ మేమందరం నాయకులము అదే పరిపాలన అందించి ప్రజాస్వామ్యాన్ని
చేసి మనకు ఏమి కావాలన్నా ఆ కోరికలు ఇక్కడ బజార్ దగ్గర చెప్పుకుంటే బాగుంటుంది. మాది 39వ వార్డు. అన్ని వార్డుల కంటే అణగారిపోయిన వార్డు. మనకి ఇంతకుముందు ప్రభుత్వాలు కానీ ఇంతకుముందు కౌన్సిలర్లు కానీ అక్కడ పట్టించుకునే దాఖలాలు లేవు. కాకపోతే ఇప్పుడు పెద్ద ఆయన గెలిచక ముందు కూడా ఇదే ఈ వాస్తు కలిసి వచ్చింది ఏమో మనకి ఈ రుచి అపార్ట్మెంట్ కాడ ఆ రోజు కూడా 120 రోజుల ముందు ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకొని మనం పెద్ద ఆయన్ని గెలిపించాలని ఒక సంకేతంతో ముందుకు పోయినాము. ఇక్కడ మన వార్డులు బీసీలన్నీ గాంధీ రోడ్డుకు పై ఉండే వార్డులన్నీ తెలుగుదేశం పార్టీకే మెజార్టీ ఓట్లు వేసి గెలిపించారు. అదే మాదిరిగా మా 39వ వార్డు 994 ఓట్లు, 6 ఓట్ల తేడాతో 1000కి 994 ఓట్లు వేసి మేము పెద్ద ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాము. పెద్ద ఆయనకు తెలియజేయడానికి ఏమనగా ఇక్కడ మున్సిపాలిటీ కమిషనర్ ఉన్నాడు, శానిటైజర్ ఉన్నారు, కరెంటు వాళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. మా కాలువలు అయితే చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. మాకు నీళ్లు ట్యాంకర్లకు ఉన్నాయి కానీ రాత్రిపూట పొద్దు పోయినాక 11 నుంచి 4 గంటలకే ఇడుస్తారు. అక్కడ నీళ్లు పట్టుకోవాలనే కానీ తెల్లవారులు కాయలు ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాకపోతే కమిషనర్ గారు మమ్మల్ని ఇక్కడ బజార్లు అడిగినామనేది అనుకోకుండా మేము ఇక్కడైతే మేము మిమ్మల్ని మర్యాదపూర్వకంగా తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా పెద్ద ఆయనకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పింఛన్లు, అంగన్వాడీలు, వికలాంగులు మా వార్డులో విపరీతంగా గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. కాకపోతే వాళ్ళంతా మేము రోజు మా మీదకి వచ్చి అడుగుతా ఉంటే కొంచెం టైం కావాలా, కొంచెం టైం కావాలా, మనం ఇప్పుడిప్పుడే గెలిచినాము, పెద్ద ఆయన కూడా మనకు చేసేదానికి సుముఖంగా ఉన్నాడు అనడంతో కొంచెం ఆగి ఉన్నారు. కాకపోతే నిన్న మాకు ఒక ఆశ కల్పించినాడు ప్రసాద్ మన ఎమ్మెల్యే పిఏ గారు. ఆయన మీ వార్డులోకి వస్తారంటే మా వార్డులోనే స్వయంగా ఇదే స్టేజ్ కట్టించి ఇదే మాదిరిగానే జరుపుతామంటే ఆయన ఏమన్నాడంటే టైం తక్కువగా ఉంది, ఇప్పుడు ఇక్కడైతే 4 వార్డులు కలిసి వచ్చాయి, మన వార్డు కావాలంటే సపరేట్గా ఒకసారి ఏర్పాటు చేస్తామంటే వాళ్ళందరూ ఎంప్లాయీ ఇక్కడ ఉండే కార్యకర్తలు అందరూ ఒకసారి మాకు స్టేజ్ కట్టించి అక్కడ నాకు మా బాధలు చెప్పుకునేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి మీకు మరీ మరీ తెలియజేసుకుంటూ.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. మీకు ఎన్నికల ముందరంతా చెప్పాం, మీ వార్డులో ఒక 4.5 నెలల 5 నెలల కిందట కూడా ఇక్కడ వచ్చి ఎన్నికల్లో ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ అడగడం జరిగింది. మీరందరూ ఓట్లు వేసి దాదాపు ప్రొద్దుటూరులో 23,000 ఓట్లు మెజారిటీతో నన్ను గెలిపించిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా రాష్ట్రంలో 175 ఎమ్మెల్యేల సీట్లుంటే 164 సీట్లు ఇచ్చినారు మీరు. ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా కూడా విపరీతమైన భారీ సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని ప్రత్యేకించి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మీరందరూ ఓట్లేసి రాష్ట్రంలో 164 సీట్లు మన తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమికి ఇచ్చి మన ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఇంత భారీ సంఖ్యలో గతంలో నేను కూడా రాజకీయాల్లో ఉండబడినప్పటికీ కూడా ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చినాక ఇంత పెద్ద స్థాయిలో ఎమ్మెల్యేలు గెలిచి 164 సీట్లు ఒకటే పార్టీకి కూటమి ప్రభుత్వానికి వచ్చిన సందర్భం లేదు. ఇది ఒక ప్రత్యేకమైన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరు చూపిన చొరవ, మీరు ఓటింగ్లో పాల్గొన్న సరళి, ఇవన్నీ కూడా 164 సీట్లకు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ప్రభుత్వం ఏదో చేస్తానని, ఈ ప్రభుత్వం అయితే చేస్తానని ఆలోచించి మీరందరూ ఓట్లు వేయడం సంతోషం. కాబట్టి ఇప్పుడు 100 రోజులైంది. 100 రోజులైన తర్వాత అయినప్పటికీ కూడా ఎన్నికల ముందు కొన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం. 3,000 పెన్షన్లు 4,000 చేస్తామన్నారు. గెలిచిన వెంటనే పెన్షన్ చేశారు. ఏప్రిల్ నెలలో పెన్షన్ ఇస్తాం 4,000 రూపాయలని ప్రకటిస్తే ఏప్రిల్, జూను, జూలై నెలది కలిపి ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలల్లో 3,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ వేయడం జరిగింది. మీకు మరీ ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా చెప్పమన్నాడు. కాబట్టి 37 టీచర్ల ఉద్యోగాలు పెంచడం జరిగింది. చాలా స్కూళ్ళల్లో పిల్లలు స్కూల్ టీచర్లు లేక చాలా స్కూళ్ళల్లో పిల్లలకు 60 మంది, 70 మంది కూడా ఒక టీచర్ ఉంటున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా ఉద్యోగాలు పెంచడం జరిగింది. అదే మీకు సంబంధం లేదు కానీ పల్లెల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి వచ్చింది.
అంటే భూమి ఒక 10 ఎకరాల భూమి అంటే ఆ భూమి గల ఆసామికి తెలియకుండా ఎవరైనా ఒక వ్యక్తి భూమి నాది అని అర్జీ పెడితే ఆ భూమి విచారణ చేసేదానికి ఒక ప్రజ కొంతకాలం విచారించిన తర్వాత నా భూమి అతనిదని ఆ తీర్పిచ్చి అతనికే భూమి పోయేటంత దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇల్లు లేని వారికి ఇల్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండబడిన వారికి 3 సెంట్లు, పట్టణంలో ఉండబడిన వారికి 2 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము గతంలో 18,18,400 చిల్లర ఇచ్చి ఇల్లు ఇచ్చినారు. మీకందరికీ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆ ఇల్లు పూర్తి కాకుండా పోయిన కారణంగా ఇంతవరకు అక్కడ మనం ఎవరు ఇన్ని 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయినప్పటికీ అప్పుడు అక్కడ ఎవరు ఇక్కడికి పోయి అక్కడ కాపురం చేరలే ఆ కాలనీలో. కారణం ఏమంటే 1 సెంటు అంటే ఒక పెద్దోళ్ళ ఇళ్ళలో మరుగుదొడ్డి పైన ఉంటుంది ఆ ఇల్లు. పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు ఇచ్చి ప్రతి ఇంటికి 4 లక్షల రూపాయలు ప్రభుత్వం మీకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తుంది. కాబట్టి నేను ఇందాక మన సచివాలయ ఉద్యోగస్తులకి అందరికీ చెప్పినాను, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకు ఎక్కడ స్థలం ఉంటే అక్కడనే కట్టుకునే దానికి 4 లక్షల రూపాయలు వాళ్ళ స్థలంలో కట్టుకునే దానికి ఇస్తాం. లేని వారికి స్థలం ఇస్తాం. ఆ స్థలం ఇచ్చిన వారికి మళ్ళా 4 లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా ఇంటింటికి పోయి రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు గురించి, అదే మాదిరిగా ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే వాళ్లకు ఇప్పియాల. సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులందరూ కూడా రోజు ఉదయం మీకు నిర్ణయించిన ఏరియాలో పెన్షన్ వస్తుందా లేదా, మరి ఇల్లు ఉందా లేదా, ఇంటి స్థలం ఉందా లేదా, గతంలో ఇచ్చినటువంటి సక్రమంగా అందుతున్నాయా లేదా, పెన్షన్లు ఇస్తాము, రేషన్ షాపులు పెంచడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీ ప్రభుత్వం. నేను మీరందరికీ ఒకటే మాట గుర్తు చేస్తున్నాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు ఎంచేటప్పుడు, నేను ఎన్నికల్లో ఉన్న ఓట్లు ఎంచేటప్పుడు ఒక్కొక్క చేనేతకు సంబంధించిన గాంధీ రోడ్డుకి పక్కన ఉండబడిన వాటిలలో ఒక్కొక్క బూత్కు 1000, 1500 వచ్చినాయి. కుప్ప తెప్పలుగా మీ ఓట్లతోనే నేను గెలిచిన. అంత భారీగా చేనేత వర్గాల వారందరూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసిన దానివల్ల ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నేను గెలవడం కూడా జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీ మంచి ప్రభుత్వం, ఎప్పుడు కూడా మీ యొక్క భాగములు, మీ యొక్క క్షేమ సమాచారాలను ఎప్పుడు కూడా మళ్ళా మళ్ళా మేమందరం వార్డులోకి వచ్చి విచారిస్తూ ఉంటాము. ఎక్కడ ప్రభుత్వంలో శాంతి భద్రతలకు ఎక్కడ విఘాతం కలిగే పరిస్థితి ఉండకూడదు. స్వేచ్ఛగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలా.
మట్కా కుట్కా. కాబట్టి మీరు ఎక్కడ కూడా సర్వస్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించండి. మీ మీ పనులన్నీ మీరు చేసుకోండి. ఎవరైనా అరాచక శక్తులకు మీ దగ్గరికి వస్తే ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే వెంటనే ఫోన్ చేయండి, పోలీసులు కానీ మాకు కానీ చేయండి. వెంటనే వచ్చి మిమ్మల్ని ఎవరి ఇబ్బందులు ఎక్కడ లేకుండా కూడా మేము కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా మందిని భూములు గుంజుకోవడం జరిగింది, అదే మాదిరిగా చంపేయడం జరిగింది. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే ఒక చేనేత వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తిని చంపినారు, కేసు కూడా లేదు. చాలా మంది దుర్మార్గులు కాళ్ళు చేతులు ఎదుర్కొంటారు, పోలీస్ స్టేషన్ లేకపోతే కేసులు లేవు. ఇటువంటి దుర్మార్గము ప్రభుత్వాన్ని ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఫోన్ చేయండి, నేను ఫోన్ ఎత్తి మాట్లాడతా. లేదు కొద్దిసేపు ఎవరైనా నేను పక్కన ఏదైనా వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే నేను తర్వాత మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తా. కాబట్టి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉండి మీ యొక్క మంచి చెడ్డలు చూసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము. మరి చంద్రబాబు నాయుడు గారు 100 రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై. ఈ 100 రోజులు చేసిన ప్రభుత్వ కార్యక్రమాలు ఏమిటి అని ప్రజల దగ్గరికి పోయి మీరందరూ వివరించండి అని చెప్పినారు. మేము కూడా ఒక గంట సేపు వీధులన్నీ తిరిగి పెన్షన్ వస్తుందా లేదా, బియ్యం ఇస్తాడా లేదా, లేదా కరెంటు బాగుందా లేదా, మంచినీళ్ళు బాగా వస్తాడా లేదా, ఇవన్నీ కూడా మేము అడిగి కనుక్కొని రావడం జరిగింది. అక్కడక్కడ పెన్షన్ లేదనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, రేషన్ కార్డు లేదనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ వెంటనే భర్తీ చేసేదానికి తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తహసీల్దార్ గారు ఇక్కడనే ఉన్నారు. సచివాలయ ఉద్యోగస్తులు ఎవరు ఇక్కడ ఈ వార్డు సచివాలయ తిరిగి ఎంఆర్ఓ ఉన్నలే పర్వాలే, ఇల్లు ఇల్లు తిరిగి రేషన్ కార్డు కానీ, ఆధార్ పెన్షన్ కానీ, ఇంటి స్థలం కానీ, ఇల్లు కానీ, ఇంకా వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో మొత్తం ఒక లిస్టు ఒక పేరు పెట్టి పేర్లు అన్నీ రాసుకొని వచ్చి మీరు ఒక వారం 10 రోజుల్లో కూడా ప్రభు ఇవ్వండి. అవన్నీ సంబంధిత అధికారులకు పంపించి త్వరలో దాంట్లో అన్నిటికీ పరిష్కార మార్గం కనుక్కుంటాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అమ్మా, మీరందరూ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇంత భారీ సంఖ్యలో వచ్చిన దానికి మీరందరికీ కూడా మహిళలకందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తూ, డ్రైన్లు సరిగా లేవు. ఈ రోడ్డు ఒకటి 4-5 కోట్ల రూపాయలకి ఈ రోడ్డు అక్కడి నుంచి మన దొరసానపల్లి రోడ్డులో నుంచి 5 కోట్ల రూపాయలకు ఒక రోడ్డు పెట్టినాం. ఈ రోడ్డు త్వరలో శాంక్షన్ అవుతుంది, డ్రైన్లు పెడతాం. కాబట్టి నిదానంగా అభివృద్ధి ఎక్కడైతే రోడ్లు లేకుండా ఉంటాయో, డ్రైన్లు లేకుండా ఉంటాయో, మంచినీరు లేకుండా ఉంటుందో, మంచినీటి సమస్య కూడా బాబు, మంచినీరు, డ్రైను ఇవన్నీ కూడా మీ వార్డుకు సంబంధించి ఏమున్నాయో మొత్తం అంతా లిస్ట్ చేసి తీసుకుందాం. కాబట్టి ఈ ప్రభుత్వము అధికారులు అందరూ వచ్చినారు. మీ యొక్క గ్రామీణ మీ యొక్క అవన్నీ కొంతకాలంలో అవన్నీ కూడా పూర్తి చేసి మీకు అందరికీ అటువంటి ఏమి రాకుండా ఉంటాయో వాటన్నిటిని కూడా చేయగలుగుతామని మీకు సభను అందరికీ మనవి చేస్తూ, మీరందరూ ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఇంతమంది మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చేస్తున్నామమ్మా.